ఒకప్పుడు టిక్ టాక్లతో ప్రాచుర్యం ప్రాచుర్యం పొందిన వాళ్ళు అనేక మంది. పాటలు పాడి, డ్యాన్సులు వేసి, సరదాగా ఎంజాయ్ చేస్తా చేసినటువంటి వాటికి వాళ్ళు సెలబ్రిటీలుగా పబ్లిక్లో అయ్యారు. అయితే ఆ టిక్ టాక్ బ్యాన్ తర్వాత, అంతకుముందే యూట్యూబ్ ఎప్పటి నుంచినో ఉంది. నేను జర్నలిజం ఫీల్డ్లోకి వచ్చిన కొత్తలో నాకు దాని ఇంపాక్ట్ తెలియదు, కానీ జెమినీ క్లోజ్ అయ్యే ముందు చూసా. అప్పటికి ఇంటర్నెట్ సర్వీసెస్ కొంచెం జనం దగ్గరికి వెళ్ళటం ప్రారంభమైంది. ఆ టైంలో చూసా యూట్యూబ్ ఇంపాక్ట్ అనేది బలంగా ఉందని. అప్పుడే ఛానల్ స్టార్ట్ చేసింది, జెమినీ క్లోజ్ అయ్యే ముందు స్టార్ట్ చేశాను అనమాట. ఆ తర్వాతన ఇక పూర్తిగా ఈ కార్యక్రమం మీదనే ఉంటూనే ఏపీ ట్వంటీ ఫోర్ సెవెన్ అయినా లేకపోతే ప్రైమ్ నైన్ అయినా నేను పనిచేసింది. అట్ the same time వాళ్ళకు కూడా ముందే చెప్పి మరి నేను ఇది చేసుకుంటానని వాళ్ళతో ముందుగానే ఒప్పందం చేసుకుని ఆయా సంస్థల్లో పనిచేశాను. ఈ యూట్యూబ్ నడుపుకుంటూ ఉన్నాను. ఆ తర్వాతన ఇక అన్నీ వదిలేసి ప్యూర్లీ యూట్యూబే నాలుగు ఛానల్స్తో నడుపుకుంటా ఉన్నాను. నా డిజిటల్ ప్లాట్ఫారాల్లోనే ఇవన్నీ చేస్తూ ఉన్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే